వెల్కమ్ ఐడి మీడియా సో ఎగ్స్ ఎగ్స్ ఆరోగ్యానికి మంచివి అని చెప్తూ ఉంటారు ఇప్పుడు రకరకాల ఎగ్స్ అనేవి చూస్తూ ఉన్నాము వైట్ ఎగ్ అని బ్రౌన్ ఎగ్ గానీ దాంట్లో ఒమేగా త్రీ ఉందని ఇట్లా రకరకాల ఎగ్స్ అనేవి చెప్తూ ఉన్నారు అసలు ఏది మంచిది రోజుకి ఎన్ని గుడ్లు తినాలి ఆరోగ్యంగా ఉండాలంటే ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోకూడదు వివరాలు తెలుసుకుందాం మీరు సుమన్తో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాశ్రీని రామకృష్ణ గారు సార్ నమస్తే జనరల్గా అంటే ఎగ్స్ మంచివే ఆరోగ్యానికి అని చెప్తూ ఉంటారు ఇప్పుడు రకరకాల ఎగ్స్ వచ్చాయి వైట్ ఎగ్ అని లేదా ఫామ్లో కాని ఎగ్ అని నాటు కూడు గుడ్లు అని లేదా బ్రౌన్ ఎగ్స్ అని ఇట్లా వచ్చాయి దాంట్లో కూడా ఇలా చెప్తూ ఉన్నారు విటమిన్ డి కూడా ఉంటుంది ఉమెగ త్రీ ఉంటుంది ఇట్లా చెప్తూ ఉంటారు ఏది మంచిది అసలు నాటు మనం ఒరిజినల్ గా మన పల్లెటూళ్ళలో గాలికి తిరిగి పెరుగుతాయి కదా అక్కడ పురుగులు తింటాయి అవి చదల పురుగులు తింటాయి చాలా పురుగులు తింటాయి గింజలు తింటాయి ప్రకృతిలో దొరికితే ఎరుగుని తింటాయి ఇది గుడ్డు అన్నిటికంటే మంచిది ఈ గుడ్డు అన్నిటికంటే మంచిది ఆ లోపల చిన్నగా ఉంటుంది కొంచెం అది పెద్దదిగా ఉండదు లోపల ఎల్లో కలర్ కూడా ఒక భిన్నంగా ఉంటుంది మంచి డార్క్ ఉంటుంది దాని టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అలా ఎలా ఉండదు ఆ గుడ్లు పొదిగితే పిల్లలు కూడా వస్తాయి అందులో జీవం ఉంటుంది చక్కగా ఇప్పుడు కానీ అది ఎంతమంది దొరుకుతుంది ఆ ఛాన్స్ లేదు కాబట్టి మన ఆహార అవసరాల కోసం మనం పౌల్ట్రీ ఎక్స్ తయారు చేసుకున్నాం అంటే మామూలుగా పెట్ట పుంజు కలిస్తే ప్రకృతి పరంగా వచ్చేది నాటు గుడ్లు ఇది జీవం ఉండే గుడ్లు అటు పొదిగితే పిల్లలు అవుతాయి ఈ పౌల్ట్రీలో వచ్చేటప్పటికి ఏంటంటే మన ఆహారపు అవసరాలు తిరగడం కోసం పెరుగు మారుతున్న పెరిగిన జనాభాకు అనుగుణంగా తిరగాలంటే విపరీతంగా సప్లై కావాలి కదా దానికోసం పెట్ పుంజు ఆ పెట్ట గోడుపెట్ట ఏ దేంతో కలిసే అవసరం లేకుండానే గుడ్డు ప్రకృతి పరంగా వచ్చే విధంగా మనం ఏం చేసుకున్నాం కాబట్టి ఆ గుడ్డు ప్యూర్ వెజిటేరియన్ కూడా చెప్పచ్చు మనం నాన్ వెజిటేరియన్ కాదు ఆ గుడ్లు పొందితే పిల్లలు రావు దాంట్లో ఎలాంటి జీవం ఉండదు కానీ పోషక ఉంటాయి కంపేర్ చేస్తే మాత్రం నాటెక్కుతో ఏది కంపేర్ చేయలేము సో మనకు దొరకనప్పుడు దొరికిందని సంతృప్తి పడాలి కదా ఇప్పుడు నేను ఆదర్శం చెప్పాలంట హైదరాబాద్ లో రోజు మన అందరం వచ్చి పద్దెనిమిది సిగరెట్లు తగినట్టు లెక్క హైదరాబాద్ లో అందరికి ఢిల్లీలో అయితే ముప్పై సిగరెట్లు తగినట్టు లెక్క అందుకని ఇక్కడ పద్దెనిమిది సిగరెట్లు ఉంది కాబట్టి మన ఊళ్ళో ప్రశాంతం కొందరు వెళ్ళి భూమిలో కూర్చొని ఏం చేస్తాం ఏదో మలస్కోలేం కదా ఏదో మలం కదా మనం వెళ్ళి మన పరిమాణం చేయాలి కదా సో తప్పదు నువ్వు వాటర్ నాకు కావాలి అనుకుంటావు మొత్తం పురుగు మందులు కలిపి వాటర్ ఉంది ఏం చేస్తావు ఆగాలే పేల్చాలి ఆ నీళ్లు ఆ దిగిరాలి కదా మనం టాటా పొల్యూషన్ పెర్లైన తప్పదు కదా సో ఇది ఈ పరిస్థితుల్లో మార్గం ఏంటి ఆ గుడ్లో వంకలేదు కదా కొంతమంది పిచ్చిగా కూడా వాగుతూ ఉంటారు కొడుగుడు సంబంధించారు మొన్న అట్టే ఉండదు మనం వెళ్ళి వ్యాక్సిన్లో ఎగబడి ఇప్పుడు మన పిల్లకి కసిదే మన పిల్లలకి కసిదేర బుడిపెచ్చట్ల వ్యాక్సిన్లు ఈ వ్యాక్సిన్ వల్ల ఆర్టిజం వస్తాయింది ఈ వ్యాక్సిన్ వల్ల సమస్త జబ్బులు వస్తాయి అని ఎన్ని స్టడీస్ మొత్తుకుని ఎన్ని చెప్పినా సరే కసిగా చేస్తున్నాం కదా అమెరికాలో ఇంత విపరీతంగా బుద్ధి మాంధ్యం ఆర్టిజం కానీ ఈడీహెచ్లు కానీ పెరగటం కారణం ఏంటి వ్యాక్సిన్స్ ఇది ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్టే ఏమి హైపోథెటికల్ సిద్ధాంతాలు కాదు ఇన్ని అనర్థాలు ఎందుకు ఇస్తున్నారు ఇవాళ చూడు వ్యాక్సిన్ మన గుడిగుడ్లు వచ్చినాయి మరి ఇస్తున్నారు కదా వాళ్ళ పొడిచినప్పుడు కోళం కూడా తెలియంది కోళ్ళకు కూడా లిమిటెడ్గానే ఇస్తారు అదే కోడిగుడ్డు అనేది అత్యంత బలమైన ఆహారం దాంట్లో పోషకులు చాలా బాగుంటాయి అసలు ఒక అద్భుతం ఏంటంటే కోడిగుడ్లో అన్నీ వేసుకుంటే పోషకులన్నీ ట్రేస్ మినరల్స్ కానీ ట్రేస్ అంటే ట్రేస్ అని లేదా డైరెక్ట్ అంటాం కోడిగుడ్లో ఉన్న పోషకులు అన్ని రకాలు ప్రపంచంలో ఏ ఫుడ్లో ఉండవు ఈ ప్రపంచంలో అత్యంత చవకైన బలమైన ఆహారం ఏంటంటే అది ప్రకృతి మనకి ఇచ్చిన ఆహారం నేను ఇచ్చింది కోడిగుడ్డు ఇది చవకగా ఉంటుంది రుచిగా ఉంటుంది కోడిగుడ్డు వేసేది నాన్ వెజ్ అనుకోసం పని లేదు నాటు అయితే నాన్ వెజ్ అనుకోవచ్చు అపోహత అనుకుంటే ఈ కోడిగుడ్లు ఎన్ని తినాలి నేను డైట్లో పాతికి వాళ్ళు ఉన్నారు పెట్టిన వాళ్ళు ఉన్నారు మనకి ఇంగ్లాండ్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మనకి అక్కడ ఇంగ్లాండ్లో ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది ఫేమస్ జర్నల్లో మెడికల్ జర్నల్లో ఒక అతను ముప్పై సంవత్సరాల పాటు ముప్పై సంవత్సరాల పాటు ప్రతిరోజు ఇరవై ఐదు గుడ్లు తీసుకున్నాడు అతని జీవితంలో హాస్పిటల్కి వెళ్ళలేదు అద్భుతంగా ఉన్నాడు ఆ స్టడీ ఆర్టికల్ కూడా ఉంది నైన్టీన్ నైన్టీ వన్లో లో అది పబ్లిష్ చేశారు ఉండొచ్చు కానీ మరీ అన్ని గుడ్లు ఇప్పుడు అన్నం తింటా ఉంటాం ఫర్ ఎగ్జాంపుల్ మనం అన్నం తింటా ఉంటాం పిల్లలు లేకపోతే బాస్ హస్బెండ్ కూర్చొని తింటాడు పిల్లలకు ముఖ్యంగా తల్లు చేసే పని అరే పప్పులకి కొంచెం పెట్టుకున్నానా తెల్ల ఆ చెత్తలు సాంబార్లు కొంచెం పెట్టుకోరా అరే మధ్యలో పెట్టుకుని చాలు ఇంత కొంచెం అంతే అన్నం పెట్టుకొని చూస్తే ఇంకొంక ముద్దా వద్దు నిండిపోయిందన్న చూడండి మనం అతిథి మర్యాదలు చేస్తారు కదా ఇంకొంచెం అన్నం ఏంటి అన్నం పెట్టే తొక్కండి ఇంకా నాశం చేసి సంక్రాంతి తప్పని అలా టన్నాలు పెట్టి టన్నాలు పెట్టి బస్తా చేస్తారు చేయించిన దగ్గర నుంచి అప్పుడు బత్తా ఏడు రోడ్డు దగ్గర ఇదే కదా అంటే పరిగమాలని నువ్వు అంత కోరుతున్నావు కదా ఈ ఎగ్గులో అంత బలం ఉంది కదా ప్రతి అణువులోనూ బలం ఉంది కదా ఎగ్గులో మరి ఎగ్గు తింటే ఏమైనా అంత బలమంది ఎక్కువ తింటే ఏమవుతుంది ఏ పాతికి తింటే ఏమవుతుంది నా వరకు నేను ఎక్స్పెరిమెంట్గా ఒక చిన్న పాప నాలుగు సంవత్సరాల పాప వస్తే ఆ పాపకి నేను క్యాన్సర్ ఏఎంఎల్ క్యాన్సర్ మొత్తం అసలు డేట్ చెప్పేసి ఎవరో ట్రీట్మెంట్ కూడా తీసుకోవాలి అమ్మాయి డబ్ల్యూబీసీ రెండు వందలు పడిపోయింది అట్లనే హిమోగ్లోబిన్ కూడా సమ్ ఫైవ్ అరౌండ్ ఉంది ఫైవ్ అరౌండ్ హిమోగ్లోబిన్ ప్లేట్లు నలభై ఐదు వేలు ఆర్బీసీ కూడా రెండు ఉండేది డైట్ ఇప్పుడు సార్ వచ్చింది మూడు వేల పిల్లలకి ఏం పెడతావు నేను సరదాగా అమ్మ కోడి గుడ్లోనే తింటావా ఎట్టుగా నువ్వు కోడి నీ ఇంజక్షన్ అయించను ఎగ్స్ తిండమ్మా ప్రాబ్లమ్ అని చెప్పే అంటే కొంచెం కూర కూడా అందుకని నేను కొంచెం ఎక్కువ చేయాలి ఎగ్స్ కొంచెం వాళ్ళు అఫోర్డబుల్ కాబట్టి అది చెప్పే అంటే ఎన్ని పెట్టమంట సార్ అన్నారు అప్పుడు గుడ్లన్నీ అందరికీ ఫ్రీగా పెట్టేవాళ్ళు రాకేష్ అల్ల ఆ గుడ్లో ఒక గిన్నె ఉంటే గిన్నె పెట్టి ఎన్ని తన అన్న ఊరినే జస్ట్ కోడంగా తనగా అన్న అంటే పిల్ల కనేసి ఒకటి రెండు నా ఉద్దేశం ఆ పిల్ల పదిహేను తినేసింది మూడేళ్ళకి అక్కడ అవసరం డైజెస్ట్ ఏంటి అది నీకు నాకు ఆలోచించాలి అదంతా ఆ పిల్ల కొంచెం దిట్టంగానే వదలెటెన్ ఆ తర్వాత రోజుకి పదిహేను తినేసింది ఆ పిల్ల అట్లా కరెక్ట్గా పద్నాలుగు రోజులు అమ్మా డైట్ రోజు పదిహేను గుడ్లు అంటే ఫస్ట్ రోజు అంటే మా దగ్గర తినేసింది ఆ రోజు ఆకలి కూడా తినేసింది తర్వాత రోజంతా డిస్ట్రిబ్యూట్ చేసుకుని అంటే ఐదు ఐదు దగ్గర చొప్పున అట్ట చొప్పున పెట్టడం తినేసింది ఆ పిల్ల బరువు పెరిగింది పద్నాలుగు రోజుల్లో రెండు వందల నుండి డబ్బులు పీసీ పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభైకి వెళ్ళింది సమ్ ఐదు ప్లస్ ఉండే హిమోగ్లోబిన్ పదమూడు పాయింట్ ఎనిమిదికో వెళ్ళింది అట్లనే ప్లేట్ రెట్లు కూడా నలభై ఎనిమిది వేల నుంచి లక్ష డెబ్బై నాలుగు వేలు పెరిగింది ఆర్బీసీ కూడా రెండు నుంచి నలభై ఆరుకి అంటే ఇరవై నాలుగు రెట్లు పెరిగింది ఆర్బీసీ కూడా అంటే ఏం జరిగింది ఒక రెవల్యూషన్ దీంతో జరిగింది అంటే కోకోనట్ ఆయిల్ ఉంది కోకోనట్ ఆయిల్ ఉన్న పిల్లకి ఎక్కువ కోకోనట్ ఆయిల్ ఇవ్వలేదు కోకోనట్ ఆయిల్ అంటే ఎక్కువ తాగలేదు చిన్నపిల్ల కదా మూడు వేలు అసలు గుడ్లు పెట్టి మచ్చంగా గుడ్లతో పాటు ఉన్నాయనుకో మనకి కొద్దిగా సప్లిమెంటేషన్ ఉన్నా అంటే ఎంత ప్రభావం చూపించినాయి హిమోగ్లోబిన్ ఎంత పెంచినాయి పద్నాలుగు రోజుల్లో మెడికల్ రోజెస్ ఇవ్వాల అట్లా నేను ఇక్కడికి వాళ్ళందరూ కూడా బాగా క్యాన్సర్ వాళ్ళకి అలానే క్రానిక్ ఆటోమే డిసీజ్ అందరికి విపరీతంగా పెడతాను లైఫ్ స్టైల్కి వెళ్ళాలి తిండి తగ్గించి వన్ మెయిల్ ఇస్తాను ఈ ఆటోమేలు క్రానిక్ డిసీజాలకి విపరీతంగా పెడతాను అందులో భాగంగా నేను డజన్ గుడ్లు కూడా సైజ్ చేస్తాను చాలామంది ఈవెన్ కిడ్నీ పోయిన వాళ్ళు కూడా పన్నెండు ఎగ్ ఎగ్గెల్లలు పెడతాను అట్లనే మామూలు కూడా టైం డైట్ ఇస్తారా మీరు జనరల్ గా ఇవ్వటం కాదు ప్రిస్క్రిప్ట్ చేయాలి ప్రిస్క్రైబ్ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుంటారు నేను డైట్ నేర్పుతాను కదా ఇక్కడ నేను డైట్ ఇచ్చే సెంటర్ కనుక పెట్టుంటే నా దగ్గర వచ్చి నువ్వు ఇంటి దగ్గర చేసుకుంటారు ఇప్పుడు ఎవరైనా ఒబిసిటీ ఉంది డయాబెటిస్ ఉంది దీనికోసం డైట్ కావాలంటే డైట్ ఇవ్వడమేనా లేదంటే డైట్ మనం ఇవ్వట్లా కానీ తొందరలో త్వరలో చాలా పెద్ద వ్యవస్థ వస్తుంది కిచెన్ కూడా వీఆర్కే డైట్ కిచెన్ లాగా చాలా పెద్ద సంస్థ ఇది వస్తాయింది చాలా ఇంటర్నేషనల్ గానే ఫేమస్ ఉన్న పెద్ద సంస్థ వాళ్ళతో చాలా రెసిపీస్ అనేవి జరుగుతున్నాయి అంటే నా డైట్ ను అన్ని రెసిపీ అందిస్తే కూడా రీసెర్చ్ డైట్ లో ఆల్రెడీ వందల వంటలు బోల్డ్ మంది చేస్తా ఉండాల ఫస్ట్ నుంచి అందరూ ప్రయోగాలు చేస్తారు మొత్తం చెఫ్స్ చెప్స్ ఇంటర్నేషనల్ కుకింగ్ చేసి దాంతో జరుగుతుంది చాలా పెద్ద స్థాయిలో హైదరాబాద్ కూడా కిచెన్ సూపర్ అవుతాయి అండ్ నా మన డైట్ కి అనుగుణంగా పోస్ట్ డైట్ కూడా పైగా అది కూడా ఆర్గానిక్ టోటల్ లేదా ఫారెస్ట్ దీంతో అవుతున్నారు హెల్త్గా ఉండేట్టు ఇప్పుడు డైట్ మన డైట్ మనమే కాపాడుకోవాలి అవును నా డైట్ రోడ్డు మీద దొరికి రైతు బజార్ కూరగాయలు చేయడానికి ఒక క్యాన్సర్ వచ్చినట్టు అంటే మిగిలిన చెప్పారు సో ఎందుకు జుట్టు కూడా పోతుందంటే ఒకప్పుడు బెండకాయలు తిన్నాము ఇప్పుడు కూడా బెండకాయలు తింటున్నారు సో దానికి దానికి చాలా తేడా ఉందని ఇప్పుడు విఆర్కే ఆర్కే డైట్ కను మిగతా డైట్స్ కూడా అదే తేడా ఉంటది ఇప్పుడు వచ్చేది కూడా అట్లాగే ఉంటుంది వి ఆర్కే మిడపాలు తినాలి మంచిగా మిగులుతే దీని డైట్ అనగా దయచేసి అట్లా డైట్లే లేవు మిగిలిన జిమ్మిక్స్ అంటే బేసలు మెటపాలు పడేసి ఎలపై ఐదు కిలోలు పది కిలోలు తగ్గించి జిమ్మిక్స్ అయి వాటి వల్ల బియ్యం పడిపోయి లాంగ్ లో రోగాలు పోలవుతారు వస్తాయి ఎందుకంటే బిఎంఆర్ పడిపోతుంది కెపాసిటీ తగ్గిపోతుంది మన డైట్ ఇప్పుడు నువ్వు గమనించావు ఇంతమంది డైట్లు చెప్పేవాళ్ళు ఉంటారు ఒక్క జబ్బు తగ్గించగలరా నా డైట్లు ఇన్ని చూస్తున్నావు మెరకల్స్ గుండె జబ్బు దగ్గర ప్రతిదీ క్యాన్సర్ల దగ్గర నుంచి ప్రతిదీ డయాబెటీస్ కానీ బీపీలు థైరాయిడ్లు ఆటోమైన్లు ఎవరన్నా ఒక్క పేరు జబ్బు పేరు చెప్పగలరు మామూలుగా తగ్గిందని గ్యారెంటీ చెప్పగలరా ఎవరినన్నా ఎందుకని మా హాయితీ ఒళ్ళ దగ్గర గురించి మాట్లాడతారు ఒళ్ళ దగ్గర బియ్యం కట్ చేసి అట్లా తగ్గిస్తాది జర్బాలంటే అట్ట పడకపోతే తగ్గినవి తగ్గినట్లు ఉంటున్నాయి అంటే మళ్ళీ వస్తుంటాయి హెల్త్ పర్మినెట్ గా పడైపోతుందా అస్సలు కదా టోటల్ అన్సైట్ టోటల్ అన్సైట్ బిక్ది అలా తగ్గకూడదు మన అబ్బాయి పాస్ అవ్వడం కోరుకోలేదు కాకిల్ కొట్టి పాస్ అవుతాడు రేపు పై సదులకి ఎలా గింజ చేస్తాడు స్టార్టింగ్ లేకపోతే అలా నన్ను కోరుకునేది రోజుకి ఎన్ని ఎగ్స్ ప్రతి మనిషి ఎన్ని ఎగ్స్ తింటే మంచిది అంటే డిపెండ్స్ అని ఉంటుంది ఆ జబ్బులు నేనైతే ఆరు చెప్తారమ్మా ఆరు తినండి ఖచ్చితంగా పిల్లలకైతే ఎన్ని ఎక్స్ పెడితే అండి మంచిది ఎగ్గులు కూడా చాలా ప్రయోగాలు చేసుకోండి ఒకే రకమైనది వంద రకాలు చేసుకోవచ్చు ఎగ్స్ తో ఎగ్ అన్నింటిలో కాంబినేషన్ చేసుకోవచ్చు చాలా ఉన్నాయి రెసిపీస్ కొట్టు చూడండి ఎప్పుడు ఒకటే ఉడకబెట్టడం ఆమ్లెట్ వేయటం మన వాళ్ళ చేసిన దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ ఆ నాయనమ్మ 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 దగ్గర నుంచి వచ్చేది ఒకటి అందులో ఏటో గెల కొట్టడం ఒక ఆమ్లెట్ పడ మొహన్ కొడతారు లేకపోతే ఉడకేసి మొహం కొడతారు ఇది తప్ప దాంట్లో ప్రయోగం చేయాలి ఎన్ని వేల ప్రయోగాలు చేయాలి చెగ్గుతో ఎగ్తో రెసిపీలు కొన్ని వేలు ఉన్నాయి డిఫరెంట్ కాంబినేషన్లో చేసుకోవచ్చు డిఫరెంట్ కూరగాయలు కలిపి నాన్ వెజిటేరియన్ కలిపి అలా చేసినప్పుడు అద్భుతంగా ఉంటుంది ఎగ్తో చేయండి ఎగ్ ఎంజాయ్ చేయండి ఎగ్గు మన్న సర్వైవ్ ఎగ్లో ఎల్లో అద్భుతమైంది ఎనభై పర్సెంట్ బలం ఎగ్గెళ్ళలో ఉంటుంది ఎగ్గెల్లో ఎవరూ పారేద్దు ఒక లివర్ క్రానిక్ ప్రాబ్లం ప్రాబ్లమ్ ఎగ్ ఎగ్గెల్లో సైజ్ చేయం తాత్కాలికంగా అప్పుడు వాళ్ళకి ప్రోటీన్ కోసం ఎగ్ వైట్ చేస్తాం కిడ్నీ ప్రాబ్లం ఉండాలి ఎగ్ నిర్బంధం తినచ్చు వైట్ సైజ్ చేయం తాత్కాల వాళ్ళిద్దరికీ క్రానిక్ కొన్న వాళ్ళకి అంతేకాని మిగిలిన వాళ్ళ

నేను ఎనిమిది గంటల మాట్లాడుతున్న మీటింగ్లు పబ్లిక్ మీటింగ్ లక్ష మంది మంది అడ్రస్ చేసి ఏం చెప్పాను సైన్స్ మొత్తం విడమని చెప్పారా విఆర్ ఎలా దగ్గుతుందో మెకానిజం ఎక్స్ప్లెయిన్ చేశాను విఆర్కే డైట్లోనే ఎందుకు తగ్గుతుంది ప్రపంచంలో ఇట్ట ఆరు మిల్లు ఏడు నుంచి మోసం చేస్తుంది ఈ ఫ్రాడ్ న్యూట్రిషనిస్టులు అలానే గ్లూకోజ్ డైట్లోనే నుంచి నీ కమ్మగా తినచ్చు పలా పాలు పౌడర్లు తాగితే దగ్గర వీళ్ళంతా లేదా తేనెలు ఇచ్చేసి నిమ్మకాయ తాగేసి మార్చేవాళ్ళు మిషన్లు పెట్టి ఇది మొత్తం మోసం చేస్తున్నారు ప్రజల్ని వీళ్ళ మన ఆరోగ్యాలు మొత్తం పాడవుతాయి ఆ సైన్స్ ఏంటి నేను అక్కడ మోసం చేస్తున్న ఒక్క మొక్క సైన్స్ ఏంటి మూడు గంటల పాటు వీఆర్ ఎక్స్క్లూజివ్ జీవనశైలి వ్యాధులు సంపూర్ణ అవగాహన ఉంది అరటిపండు పొండ్ వచ్చినట్టు అర్థమవుతుంది ఈ ప్రపంచంలో ఇదొక్కటే ఎందుకు బిఎంఆర్ కట్టకుండా తగ్గిస్తుందో ఈ ప్రపంచంలో ఈ ఒక్కటే ఇటుతోనే క్యాన్సర్ దగ్గర నుంచి ప్రతి జబ్బు ఎందుకు తగ్గుతుందో క్లియర్ గా అర్థమవుతుంది ఖచ్చితంగా సార్ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు